హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియోలో paneer ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. సో మీరైతే ఫస్ట్ టు ఎండ్ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటించి చేస్తే paneer అనేది ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మంచి షేప్తోని, మంచి కలరింగ్తోని, మంచి టెక్స్చర్తోని చూడండి paneer అయితే మంచిగా వచ్చింది. సో ఫస్ట్ అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడనైతే అంగన్వాడీ పాలు అయితే మా పాపకు వచ్చాయన్నమాట. సో అంగన్వాడీ పాలైతే మేము ఇంట్లో అంతగా తాగలేకపోతున్నాము. సో కొన్ని డేస్ అయితే పక్కన పెట్టేసినాం అన్నమాట. సో దీంతో ఏమైనా ట్రై చేద్దామని చెప్పేసి అయితే paneer చేద్దామని అయితే అనుకొని అయితే paneer ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసాము. ముందైతే స్టవ్ పైన ఒక స్టీల్ గిన్నెను పెట్టుకొని అయితే పాలు అనేవి అయితే అందులోకి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ అంగన్వాడీ పాలతో చేస్తున్నాను కాబట్టి డైరెక్ట్ ఈ పాలే వేసాను. ఇందులో ఎక్స్ట్రా వాటర్ అనేది అయితే యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. అంగన్వాడీ పాలతో చేసే వాళ్ళైతే అంతగా నీళ్ళు వేస్తేనైతే paneer అనేది పర్ఫెక్ట్గా రాదు. ఒక పాలు వేసి పక్కన పెట్టేసుకోండి. అది పాలు అవుతూ ఉండగా ఇటు అయితే ఒక చిన్న గిన్నెలోకి నేనైతే రెండు పెద్ద సైజు నిమ్మకాయలు అయితే ఇలా రసం తీసి పెట్టాను. గింజలు ఏం లేకుండా ఒక టీ స్టెయినర్తోనైతే మంచిగా తీసుకోండి. సో ఇప్పుడు ఇందులోకి ఒక టూ స్పూన్స్ వరకు అయితే వాటర్ యాడ్ చేసుకుంటే పాలు విరగడానికి మంచిగా ఉపయోగపడుతుందని చెప్పేసి అయితే ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇటు సైడ్ అయితే పాలు కూడా కొంచెం పొంగులాగా వస్తున్నాయి కదా, మనకి మీద అట్టులాగా ఫామ్ అవుతుంది. ఈ అట్టు ఇష్టం ఉన్న వాళ్ళైతే మీరు అలాగే ఉంచుకోండి. నాకు అంతగా అట్టు నచ్చదు కాబట్టి నేనైతే దీనిపైన ఉన్న అట్టు తీసి అయితే పక్కకు పెట్టుకుంటున్నాను. ఈ విధంగా పాలు అనేవి మరిగేటప్పుడు మనం ఇంతకుముందు పిండి పెట్టుకున్న లెమన్ అండ్ వాటర్ కలిపి పెట్టుకున్నాము కదా, ఆ వాటర్ అనేది మొత్తం యాడ్ చేయకండి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఒక గరిటెతోని కలుపుతూ ఉండండి. విత్ ఇన్ మనం వేసిన ఫైవ్ మినిట్స్ లోపే పాలు అనేవి అయితే విరిగిపోతాయి. మరీ ఎక్కువ టైం ఏం పట్టదు, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే పాలు అనేది విరిగిపోతాయి. ఇక్కడ మీరు చూసినట్టయితే పాలు విరగడం కూడా స్టార్ట్ అయింది కదా. సో ఇలా విరుగుతూ ఉన్నప్పుడు ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా విరిగినప్పుడు మీరు ఫ్లేమ్ అనేది ఆన్లో ఉందనుకోండి, అడుగు paneer అనేది మాడిపోతుంది కాబట్టి ఫ్లేమ్ అనేది ఆఫ్ చేయండి. ఇది కొద్దిసేపు చల్లారనిస్తే బాగుంటుంది. ఇక్కడ ఒకటి స్టీల్ది స్టెయినర్ అనేది తీసుకున్నాను, ఇట్లా వడగట్టనికి బాగుంటుంది కదా. సో దీనిపైన అయితే ఒక కాటన్ క్లాత్ని అయితే వేసి మనం ఇంతకుముందు విరిగించి పెట్టుకున్న పాలనైతే యాడ్ చేసుకోవాలి. కొద్దిగా గోరువెచ్చని ఉన్నప్పుడు వేయండి, మరి వేడి వేడి వేస్తే paneer అంత కుదరదన్నమాట. కొంచెం గోరువెచ్చగా అయ్యాకనే ఈ విధంగా వేయండి. మనం విరగడానికి లెమన్ అలాగే వేసాం కాబట్టి కొంచెం వాస స్మెల్లీగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా వాటర్ వేసుకుంటూ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా వాష్ చేయండి. ఎంత వాష్ చేస్తే paneer అనేది కొంచెం లెమన్ ఫ్లేవర్ లేకుండా మంచిగా వస్తుంది అన్నట్టు. సో ఈ వీడియో క్లిప్పింగ్లను అయితే మీకు టూ టైమ్సే వాష్ చేసినట్టు చూపించాను. బట్ నేను ఒక ఫైవ్ are six times ఈ విధంగా నీట్గా కూల్ వాటర్తోనే వాష్ చేయండి. సో మీరు బర్రె పాలతోని paneer ప్రిపేర్ చేసుకోవాలన్నా కానీ సేమ్ టిప్స్ పాటించి చేయండి, paneer అనేది బాగా వస్తుంది. paneer అనేది ఏంటంటే పాలు విరగ్గొట్టుకోవడంలోనే ఉంటుందన్నమాట ప్రాసెస్ అనేది. ఆ ప్రాసెస్ కనుక చేయగలిగామంటే ఈజీగా paneer అనేది అయితే వచ్చేస్తుంది. సో మనం వాష్ చేసినాక ఈ క్లాత్ని ఇట్లా దగ్గరికి మలుచుకొని ఈ విధంగా అన్నారంటే ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా వెళ్ళిపోతుంది. paneer ప్రిపేర్ చేసేటప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఇందులో వాటరీగా ఉండేటట్టు అయితే చూసుకోకండి. వాటర్ మొత్తం పిండేసుకున్న తర్వాతకైతే స్ట్రెయినర్లో పెట్టుకొని అయితే ఇట్లా స్ట్రక్చర్ వచ్చేటట్టు అటు ఇటు మంచిగా అనుకొని దీనిపైన బరువు పెట్టేసుకోవాలి. నేను ఇక్కడనైతే ఒక స్టీల్ జార్ అనేది పెడుతున్నాను. ఇందులో మంచి బరువే ఉందన్నమాట. సో ఇలా పెట్టాకనైతే టూ అవర్స్ దాకా ఇట్లనే ఉంచుకోవాలి. కొంతమంది వన్ అవర్కి ఫిఫ్టీన్ మినిట్స్కి అని చెప్తారు, కానీ టూ అవర్స్ ఉంచుకుంటేనే paneer అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఆఫ్టర్ టూ అవర్స్ తర్వాతకి చూడండి paneer అయితే మంచిగా వచ్చేసింది అన్నమాట. పర్ఫెక్ట్ షేప్లో కానీ మంచిగా స్పాంజీగా మంచిగా వచ్చింది అన్నట్టు. సో మీరు అంగన్వాడీ పాలు అయితే వేస్ట్ చేయకండి, ఈ విధంగా paneer ట్రై చేయండి. paneer కూడా మన హెల్త్కి మంచిదే కాబట్టి సో paneer అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో paneer అనేది అయితే. ఒక గిన్నెలోకి పెట్టుకొని అయితే మీకు కావాల్సిన షేప్లోనైతే కట్ చేసుకోండి. నేను ఇక్కడనైతే స్క్వేర్ షేప్లో మంచిగా కట్ చేసుకుంటున్నాను. సో మనం బయట కొనుక్కొచ్చుకునే బదులు ఇట్లా ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట పన్నీరు. సో ఈ వీడియో మీ అందరికైతే నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరీ ముఖ్యంగానైతే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. చూడండి paneer అయితే పర్ఫెక్ట్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా.